రీసెంట్ గా ఫిబ్రవరి 9న మెక్సికో తీరంలో DoomsDayFish బయటకొచ్చింది. దీన్నే ఓర్ ఫిష్ అని కూడా అంటారు. దాంతోపాటు యాంగ్లర్ ఫిష్ కూడా సముద్ర ఉపరితలానికి వచ్చి చనిపోయింది. అయితే ఈ రెండు చేపలు కూడా సముద్రంలో చాలా లోతుల్లో నివసిస్తాయి. ఇవి సముద్రంపైకి అసలు రానే రావు. రీసెంట్ గా ఇవి ఉపరితలంపై కనిపించడంతో ప్రపంచానికి ఏదో ప్రళయం రాబోతోందని, అప్పట్లో ఈ చేపలు కనిపించినప్పుడు సునామీ మరియు భూకంపాలు వచ్చాయని, ఇప్పుడు ఇవి కనిపించడంతో ప్రకృతి విపత్తేదో రాబోతోందని ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అసలు ఈ చేపలు పైకి రావడానికి భూకంపాలకు మరియు సునామీకి ఏదైనా సంబంధం ఉందా? దీని వెనకాలన్న రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. రీసెంట్ గా ఫిబ్రవరి 9న మెక్సికో తీరంలో ఒక ఓర్ ఫిష్ బయటకు కొట్టుకొచ్చింది. దీన్నే DoomsDayFish అని కూడా అంటారు. ఆ ఫిష్ సిల్వర్ కలర్ లో మెరుస్తూ ఉంది. పాములాంటి ఆకారంతో ఉంది. బీచ్ లో చూసిన కొందరు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ వీడియోలో ఆ చేపని పట్టుకుని నీటిలో వేస్తే అది నీటిలోకి వెళ్లకుండా ఒడ్డు వైపుకే వస్తోంది. డూమ్స్ డే అంటే ప్రళయం వచ్చే రోజు అని అర్థం. ఏదైనా ప్రకృతి విపత్తు రాబోయే ముందు ఈ ఓర్ ఫిష్ కనిపిస్తుందని చాలా మంది నమ్ముతారు. జపాన్ పురాణాల ప్రకారం ఈ ఫిష్ ని messenger of the sea god అని పిలుస్తారు. అంటే సముద్ర దేవుని దూతగా ఈ ఓర్ ఫిష్ ని భావిస్తారు. సముద్రంలో ఏదైనా విపత్తు రాబోయే ముందు సముద్ర దేవుడు ఈ చేపని పైకి పంపిస్తాడని జపాన్ వాళ్ళు నమ్ముతారు. 2011లో జపాన్లోని సముద్రంలో భూకంపం వచ్చి పెద్ద సునామీ వచ్చింది. అయితే ఈ సునామీ రాకముందే జపాన్ సముద్ర తీరంలో ఈ ఓర్ ఫిష్లు కనిపించాయని చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ చేప మెక్సికో తీరంలో కనబడడంతో ఏదో విపత్తు వస్తుందని ఆందోళన చెందుతున్నారు. కానీ సునామీ రావడానికి ఈ చేప కనిపించడానికి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే సముద్రంలో ఏదైనా భూకంపం వస్తే దానికి ఈ ఒక్క చేపనే ఎందుకు బయటకు వచ్చింది? ఇలాంటి చేపలు సముద్రంలో చాలానే ఉన్నాయి. అవన్నీ కూడా ఎందుకు బయటకు రాలేదు? ఎందుకంటే అది దారి తప్పి బయటకు వచ్చింది అంతే తప్ప దానికి సునామీకి అసలు సంబంధమే లేదు. నార్మల్ గా ఇలాంటి చేపలు సముద్రంలో 1000 మీటర్ల నుండి 3000 మీటర్ల లోతుల్లో జీవిస్తాయి. అంత లోతుల్లో సన్లైట్ చాలా తక్కువగా ఉండి చీకటిగా ఉంటుంది. అక్కడుండే ప్రెజర్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అంత లోతుల్లో జీవించే చేపలకు బయోలూమినస్ ప్రాపర్టీస్లను కలిగి ఉంటాయి. అంటే వాటి శరీరం మెరవటం, చీకట్లో చూసేందుకు వాటి కళ్ళు పెద్దగా ఉంటాయి. ఇప్పుడు బయట కనిపించిన ఓర్ ఫిష్ చాలా చిన్నది. ఇందులో 3 రకాలున్నాయి. జైంట్ ఓర్ ఫిష్ మామూలుగా 26 అడుగుల పొడవు వరకు ఉంటుంది. ఇవి రాత్రిపూట ఆహారం కోసం సముద్రం ఉపరితలంపైకి వస్తాయి. సన్లైట్ రావడానికి ముందే డీప్ సీలోకి వెళ్లిపోతాయి. కొన్ని కొన్ని మాత్రం ఇలా దారి తప్పి సముద్ర తీరంలో కనిపిస్తాయి. అంతేకాని దానికి ప్రకృతి విపత్తుకి అసలు సంబంధమే లేదు. రీసెంట్ గా ఒక యాంగ్లర్ ఫిష్ కూడా బయటకొచ్చి చనిపోయింది. ఇది కూడా సముద్రంలో 5000 మీటర్ల లోతుల్లో నివసిస్తాయి. ఈ వీడియో బయటికి రావడంతో ఏదో జరుగుతోందని పుకార్లు మొదలయ్యాయి. ఈ యాంగ్లర్ ఫిష్లు కూడా అరుదుగా సముద్ర ఉపరితలంపైకి వస్తుంటాయి. అలా వచ్చిన ఒక్క చేపనే కెమెరాకి చిక్కింది. అంతేకాని దీనికి ప్రళయానికి అసలు సంబంధమే లేదు. ఇక రీసెంట్ గా మన ఇండియాలో కూడా కేరళలో ఒడ్డుకు కొట్టుకొచ్చిన చేపల వీడియోని చూపిస్తూ రీసెంట్ గా బయటకు వచ్చిన ఓర్ ఫిష్ మరియు యాంగ్లర్ ఫిష్లతో కనెక్ట్ చేస్తూ త్వరలో ప్రళయం రాబోతుందని చెప్తున్నారు. నిజానికి కేరళ ఫిష్ వీడియో ఇప్పటిది కాదు, ఇది పోయిన సంవత్సరం వీడియో. ఇవి ఒడ్డుకు ఎందుకు కొట్టుకొచ్చాయంటే వాటిని సార్డీన్స్ అని అంటారు. తెలుగులో కవ్వలు అని అంటారు. ఇవి గుంపులు గుంపులుగా సముద్రంలో ఉంటాయి. ఎటు వెళ్ళినా గుంపులుగా ఒకే డైరెక్షన్ లో వెళ్తాయి. వీటిని ఏవైనా వేటాడినప్పుడు ఇలా అరుదుగా గుంపులుగా ఒడ్డు కొట్టుకొస్తాయి. అంతే. నార్మల్ గా తుఫానులైనా, సునామీలైనా, భూకంపాలైనా ప్రతి సంవత్సరం ప్రపంచంలో ఏదో ఒక చోట వస్తూనే ఉంటాయి. అంతేకాని ఈ చేపలకు సునామీలకు అసలు సంబంధమే లేదు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దీనిపై జరుగుతున్న ఫేక్ న్యూస్ ని ఆపడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.